RamNithin గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ చాలా thanks చెప్పాలండి. మ్యాడ్ వన్ అప్పుడు మమ్మల్ని చాలా ఆదరించి మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. మీడియా నుంచి చాలా సపోర్ట్ ఉండేది. So I hope Mad two కూడా అదే రకమైన సపోర్ట్ వస్తుందని నమ్ముతున్నాను. అఫ్ కోర్స్ మీకు నచ్చితేనే, ఆబ్వియస్లీ మీకు నచ్చుతుందని కాన్ఫిడెన్స్తోనే చెప్తున్నాను. అండ్ అంతే అండి, thanks చెప్పడం కన్నా ఎక్కువ నాకేం రావట్లేదు ఎప్పుడు చెప్పాలన్నా సరే. ఏదన్నా మాట్లాడాలన్నా సాయంత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, దాంట్లో మాట్లాడాలని ఫిక్స్ అయిపోయాం. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ట్రైలర్ చూసి ఎంజాయ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. And ముఖ్యంగా ఇందాక మీరు ఏమన్నా క్వశ్చన్లు అడుగుదాం అనుకుంటే లడ్డు అయితే ఓన్లీ గర్ల్స్తోనే మాట్లాడతాడు, బాయ్స్తో మాట్లాడు. So all I can be is thankful. మీకు ట్రైలర్ నచ్చిందని uh, నేను నమ్ముతున్నాను. సినిమా ఇంతకన్నా చాలా బాగుంటుంది. సో అందరూ మార్చ్ ట్వంటీ ఎయిత్ రోజు థియేటర్స్లో మాతో పాటు మ్యాడ్ మ్యాక్స్ ఎంటర్టైన్మెంట్ని ఎక్స్పీరియన్స్ చేయాలని కోరుతున్నాను. Thank you, thank you so much.
Thank you అండి, thank you. ఇప్పుడు మనం SangeethShobhan గారికి ఇద్దాము.